మరీ ముఖ్యంగా నిన్న ఒక సభలో కొడాలి నాని మాట్లాడుతూ లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి చేసిన వ్యాఖ్యలను అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఎందుకని వీళ్ళు పర్సనల్గా టార్గెట్ చేసి పర్సనల్గా బూతులు తిడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
వాళ్ళకు ఇంకో ఇది లేదండి. ఒక మాటలు చెప్పాలంటే వాడిని ఒక కులంలో నుంచి ఎలీశారు. ఒక కమ్మ సామాజిక వర్గంలో పుట్టినటువంటి వ్యక్తిగా ఉండి కమ్మ సామాజిక వర్గమే ఎలేసింది అతన్ని. అది ఎంత సిగ్గుచేటుతనం అనేది ఏ కులమైనా కానీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా కులం, నీ జగన్మోహన్ రెడ్డి కులాన్ని అడ్డం పెట్టుకుని ఇలా రాజకీయం చేస్తుంటే నువ్వు నీ కులంలో నుంచి నువ్వు వెలేసినోడి, నువ్వు ఎన్ని మాటలు ఇవాళ బిఆర్ నాయుడును లేకపోతే రామోజీరావు వస్తే వాళ్ళని చక్కబాదాలని మాట్లాడతావా? నీకు సిగ్గుచరం ఉందా? అసలు నీ బాటాడికి పదవి మంత్రి పదవి ఎట్టిచ్చాడు ఆ జగన్మోహన్ రెడ్డి అనేది ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు ఈ రోజున. ఇట్టాడు సోదనాలు ఇప్పుడు నాలుగో స్తంభమైనటువంటి మీడియా వ్యవస్థనే దాడి జరిగిందని నిన్ను అడుగుతూ ఉంటే నువ్వు అసలు వాళ్ళు వస్తే వాళ్ళనే కొట్టేవాళ్ళు అంటే మీరు ఏ విధంగా మీరు స్పందిస్తూ ఉన్నారు? ఒక మంత్రి, మాజీ మంత్రి అయ్యండి, ఒక శాసనసభ్యుడు అండి, నీకు అందతనం ఉందా? ఇంకా మీరు మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళిపోయి నువ్వు గవర్నమెంట్ లారీ ఎక్కి క్లీనర్గా వెళ్ళిపోవటం తప్ప ఇంకో మార్గం అయితే నీకు లేదు కొడాలి నాని. ఈ సందర్భం చేస్తున్నా, చెప్తా ఉన్నా నేను. నువ్వు ఎవరి మీద ఎలాంటి పేలాపన మాట్లాడినా కానీ ఒక్క నెల టైము మాత్రమే. నెల తర్వాత నువ్వు మళ్ళీ లారీ వేసుకుని అస్సాము, భూపాలు, చెడ్డిగడ వెళ్ళే పరిస్థితి నీకు ఏర్పడుతుందని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా.
అన్న, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా ప్రతి సభలో చెబుతుంది ఏంటంటే చొక్కాలు మడత పెట్టే టైం దగ్గరకు వచ్చింది అంటున్నారు. ఈ చొక్కాలు మడత పెట్టడం, అసలు మీసాలు తిప్పటం, ఇలాంటి డైలాగులు అనేది రాజకీయాల్లో ఎందుకు వస్తున్నాయి అంటారు?
ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మరి 4.5 సంవత్సరాలు ఏం పీకలేక, ఏమి చేయలేక ఈరోజు ఆయన ఎమ్మెల్యేలు ఎప్పుడు మారిపోతున్నారు, ఎప్పుడు పక్క పార్టీలో జాయిన్ అవుతున్నారు ఆయనకే తెలియక, ఆయన ఎంపీలు సైతం కూడా నిన్నటిదాకా పక్కన ఉండి ఈరోజు తెల్లారేసరికి పార్టీ మారుతున్నసరికి ఒక ఫ్రస్ట్రేషన్లు చివరిగా ఆయన నిజ స్వరూపం అనేది బయటకు వస్తుంది. ఆయన యొక్క మూర్ఖత్వం, ఆయన యొక్క కోపిష్టితనం, ఆయన యొక్క క్రిమినల్ మెంటాలిటీ ఏదైతే ఉందో, బాబాయిని చంపాడు చూసారా, బాబాయిని చంపి బాత్రూంలో చచ్చిపోయాడని హార్ట్ అటాక్ అని సృష్టించినటువంటి వ్యక్తి, అలాగే మరి ఈ ఇసుక దోపిడీ కానీ, మట్టి మాఫియా కానీ, అనేకమైనటువంటి మందు మాఫియా కానీ, అనేకమైనటువంటి క్రిమినల్ చర్యలు ఏవైతే కనపడకుండా పరదాల చాటున తిరుగుతా చేసినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈరోజు ఫ్రస్ట్రేషన్కి గురయ్యి ఇప్పుడు బయటకు వస్తున్నాయి. బయటకు వచ్చే క్రమంలో అతని నిజ స్వరూపం అనేది బయటపడుతుంది. ఎవరన్నా కానీ ఒక ఓటు వేయండి అమ్మా, నేను చేసిన అభివృద్ధి ఇది అని అడుక్కుంటారు. లేదనుకో, ఇదిగోమ్మా నేను ఈ పని నేను చేశాను, ఈ పని చేయబోతున్నాను నేను, నాకు ఓటు వేయండి అని అడుక్కుంటారు. సొక్కాలు మడత పెడితే ఓట్లేసేది ఏంది నాకు అర్థం కావట్లా. ఎవరికి సొక్కాలు మడత మడతావు, ఎవరి మీదకు పోతావు, ఏం చేస్తావు అంటే నువ్వు ప్రజలను నువ్వు భయభ్రాంతులు గురి చేయాలనా, లేకపోతే ప్రజల మీదకు నువ్వు దండెత్తాలనా, లేకపోతే ఈ ప్రజాస్వామ్యాన్ని కూనిచ్చేసి రౌడీజంతో, గూండాయిజంతో, ఫ్యాక్షనిజంతో నువ్వు అధికారంలోకి రావాలనుకుంటున్నావా? ఏమని నువ్వు చొక్కాలు మడత పెడతావు అనే ఉద్దేశం నీ యొక్క ఇంటర్నల్గా ఉన్నటువంటి నీ యొక్క అసలైన జగన్మోహన్ రెడ్డి మాటలు బయటకు వచ్చినాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కానీ ఇక్కడ చూస్తే కనుక ఒకవైపు లోకేష్ గారు వెళ్ళి ఛాలెంజ్ చేస్తుంటే వైజాగ్ కానీ అటు పక్కన మొత్తం మీరు చేసిన అభివృద్ధి ఏంది, మేము చేసిన అభివృద్ధి ఏంది చూస్తామంటూ ఒక పక్కన లోకేష్ గారు ఛాలెంజ్ చేస్తుంటే ఇంకా పప్పు తిట్టడానికి సిద్ధమా అంటూ, లేదంటే పప్పు వండి రెడీగా పెట్టాను రా అంటూ సవాల్ విసురుతున్నారు కదా ఎవరు మన గుడివాడ అమర్నాథ్ అంటే ఒక IT శాఖ మంత్రి. మరి ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? పర్సనల్ బాడీ అషేమింగ్ అనేసి అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ముందు వాడికి టికెట్ ఉందా? వాడికి వాడెంత తోపుగాడు తురుముగాడైతే, ఎంత సబ్జెక్ట్ ఉన్నవాడైతే ముందు జగన్మోహన్ రెడ్డి వాడికి ఎందుకు టికెట్లు ఇట్లా? ఈడు ఇయ్యాలైనా కానీ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పోయారు. కొడాలి నానిగాడు ఒకడు, ఏంది వంశీగాడు ఒకడు, అది ఒక ఉందే పంది ఆ రోజా అది ఒకటి. ఈ తిట్టే వాళ్ళందరూ పోయారు. ఇప్పుడు ఈడొస్తే వీడికి ఎటు టికెట్ లేదంటున్నారు కదా. ఇప్పుడు కొత్తగా మళ్ళీ వీడు ఏ విధంగా లోకేష్ బాబుని లేకపోతే ఇంకొకళ్ళు ఏదన్నా మాట్లాడితే మళ్ళీ ఈడేమన్నా టికెట్ ఇస్తారేమో అనే ఉద్దేశం. అరే అనకూడదు కానీ నువ్వు కోడి మీద గుడ్డు మీద ఈకలు పీకే రకానివరా. నువ్వు IT మినిస్టర్గా ఉండి 2.5 సంవత్సరాలు ఏం పీకేవరా నువ్వు? ఏం పీకావని అడుగుతున్నాం మేము ఈ సందర్భంగా. ఏ యువతకు నువ్వు ఉద్యోగ అవకాశాలు కల్పించావని అడుగుతున్నాం మేము. ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చావని అడుగుతా ఉన్నాం ఈ రోజున. ఎంతమందికి నువ్వు ఈ రోజున విదేశాల నుంచి పరిశ్రమలు ఇక్కడికి తీసుకొచ్చావని అడుగుతా ఉన్నాము. నీ ఊరక ప్రెస్ మీట్లు పెట్టుకుంటా, పోజులు ఇచ్చుకుంటా, నీ వేషాలు, నీ ఇది, నువ్వు లోకేష్ అనే అంత స్థాయిరా అనేది. నువ్వు తెలుగుదేశం పార్టీలో నుంచి పోయినోడివి, నువ్వు తెలుగుదేశం పార్టీలో బతికినోడివి నువ్వు. ఇవాళ ఆడకపోయి నువ్వు లోకేష్ తిట్టం వల్ల నీకేమన్నా జగన్మోహన్ రెడ్డి పదవి ఇస్తాడు అనుకుంటున్నావా, లేకపోతే మళ్ళీ నీకు టికెట్ ఇస్తాడు అనుకుంటున్నావా? ఏ నీది అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది నీది, నీ తీసి పక్కన వేశారు. నువ్వు ఎన్ని అవాకులు చవాకులు పేలినా కానీ నీకు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అవకాశమే లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. నీ రాజకీయ జీవితం ఇంతటితో పతనం అయిపోయింది. ఇంకా నువ్వు ఎన్ని పిచ్చి పేలాపలు మాట్లాడినా కానీ ఏడ పట్టించుకునేవాడు ఏమైనా పీక్కునేవాడు కూడా ఎవడు లేడురా. ముందే చెబుతాను నీకు, గుడివాడ అమర్రాజు నువ్వు, గుడివాడ గుడిసీడ అమర్నాథ్ నువ్వు ఎవడరా నువ్వు? నీకు IT శాఖ అయితే మామిడి తాండ్ర బ్యాటరీ తీసుకొచ్చి పెడతానంటావా, బజ్జీలు బ్యాటరీ ఎక్స్పోర్టింగ్ చేస్తానంటావా? సిగ్గు శరం ఉందరా నువ్వు? నీకు సిగ్గు శరం ఉన్నవాడు అయితే రేపొద్దున వైజాగ్ ప్రజలు నేను తరిమి తరిమి కొట్టకపోతే, ఇది అదే లోకేష్ బాబు కాళ్ళు పట్టుకోకపోతే ఇంకో నీ పేరే మార్చుకోవాల్సి వచ్చేద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన 175కు 175 మేము గెలుస్తాం సిద్ధం అంటూ వెళ్ళిపోయిన ఆళ్ల రామకృష్ణారెడ్డిని బతిమలాడి మళ్ళీ రాయబారాలు నడిపి వెనక్కి ఎందుకు తెప్పించుకున్నాడు అంటారు? అంటే లోకేష్ గారి మీద పోటీ పెట్టడానికి సరైన అభ్యర్థి లేకంటారా, లేదంటే బీసీ మంత్రం చేపించేవా జగన్మోహన్ రెడ్డికి? ఒక పక్కన నేను బీసీలకి అభివృద్ధికి తోడ్పడుతున్నాననే జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు అక్కడున్న బీసీ అభ్యర్థిని ఏం చేయబోతున్నాడు అంటారు?
మీరు ప్రజలందరూ కూడా ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలా. గతంలో నేను ఎస్సీలకు మేనమామను అన్నాడు. ఎస్సీలకు మేనమామనని దగ్గర దగ్గర 83 మందిని నిర్దాక్ష్యంగా పట్టణం పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఎవరి దాకా మాస్కులు అడిగిన నేరానికి మరి డాక్టర్ గారిని తీసుకున్నా కానీ చివరాఖరికి మరి హనుమయమ్మ అనే డ్వాక్రా మహిళల్ని ట్రాక్టర్తో తొక్కించిన దానికైనా కానీ ఇన్ని చూసుకున్నా కానీ రమ్య మటర్ కానీ అనేకమైనటువంటి ఎస్సీల మీద దాడులు జరిగి దమనకాండలు జరుగుతా అనేకమైనటువంటి మారణాయుధాలతోటి దాడులు చేస్తున్న ఎస్సీలని నోరు మెదపనటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నేను ఎస్సీలకి మేనమామని అన్నాడు పోయిన ఎలక్షన్కి. ఈ ఎలక్షన్కి కొత్త పాట పాడుతున్నాడు. నా బీసీలు నా మైనారిటీలు అంటే నెక్స్ట్ టార్గెట్ నేను వస్తే బీసీలే టార్గెట్ అనే ఉద్దేశం అతనిది. మొన్న ఎస్సీలు అయిపోయారు, రేపు పొద్దున వస్తే నేను వస్తే బీసీలు మైనార్టీలే నా టార్గెట్, మీరు ఎంతమంది చచ్చిపోతానికి సిద్ధంగా ఉన్నారు ఉండండి అని తెలియపరుస్తానికి ఈరోజు బీసీ మంత్రం ఎత్తుకుంటా ఉన్నాడు. కరకట్ట కమలాసనంగా నేను ఒకటే చెబుతున్నా, నీకు సిగ్గు శరం ఉందా అసలు? నీకు నువ్వు ఇచ్చిన ప్రజలకు ఇచ్చినట్టు హామీలు, గతంలో ఇచ్చినటువంటి ఎలక్షన్లో నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏందో నీకు తెలుసా? ఒకసారి మిమ్మల్ని మేము చూపిమంటావా? ఏడ ఇక్కడే జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకుంటున్నాడు, నాది హామీ, ఇక్కడే రాజధాని ఉంటుందన్న చెప్పినటువంటి దౌర్భాగ్య వెదవే నువ్వు. నువ్వు ఈ రోజున అటువంటి ఒక్కటి సాధించలేకపోయావు. ఏడ 3 రాజధానులు అంటే నోరు మెదపలేనటువంటి వెదవా నువ్వు. బరిగొడ్ల దగ్గర పాలు పితుకుతావు ఫుట్టు, బరిగొడ్లకు మేత ఎత్తావు ఫుట్టు, పొలంలో ఊరకు కలుపు తెస్తున్నాడు ఫోటో దిగి నువ్వు పూజలు కొట్టంగానే నువ్వు ఏందో పెద్ద తోపు తురుము అనే అనగానే నీకు మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డితో నువ్వు మళ్ళీ వెనక్కి ఎందుకు వచ్చావు ప్రజలందరికీ తెలియదు అనుకుంటున్నారా? కొన్ని వందల కోట్ల డీలు వెనక జరిగింది ఇది.
పోయినటువంటి ఆర్కేని మళ్ళీ తిరిగి పార్టీలోకి రానిస్తానికి వందల కోట్ల రూపాయలు డీల్ అనేది జరిగినది. ఆ డీలుకు కట్టుబడే అతను మళ్ళీ తిరిగి పార్టీలోకి వచ్చాడు. అతనికి నిబద్ధత, పార్టీ పరంగా ప్రేమ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అనేది ఎక్కడా కూడా లేవు. పార్టీ మీద కాదు, అతనికి డబ్బే ప్రధానం. ఆ డబ్బు ఇస్తానన్నాడు కాబట్టి మళ్ళీ తిరిగి పార్టీలోకి వచ్చాడు ఈ రోజున. అలాంటి ఆర్కే రేపొద్దున వచ్చి ఈయన లోకేష్ని ఓడిస్తానికి ఈయన సిద్ధపడతాడా? ఈయన సిద్ధం అవుతాడా? ఇతన్ని ఆల్రెడీ నేను పంపిస్తే నువ్వు పార్టీ మారితే ఒక్కడు ఎవడన్నా కానీ మాట్లాడినోడు ఉండాడా? నీకు పోని పార్టీలో అన్యాయం జరుగుతుందని నువ్వు ఎవడికన్నా చెప్పావా? ఎవరికి చెప్పలా? నీకు ఇంకెక్కడుంది మంగళగిరిలో? మంగళగిరి లోకేష్ అడ్డా గుర్తుపెట్టుకో. ఆర్కే లోకేష్ అడ్డా. ఈరోజు ఆర్కే కానీ చిరంజీవి కానీ ఎవరైనా సరే లోకేష్ ఇంటికి కూడా పీకలేరని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Thank you.